వారు సాధించనటువంటి విజయం లేదు. వారికి శ్రీశైలానికి చాలా విశేషమైనటువంటి సంబంధం. ఎందుచేత అంటే వారు ఈ శ్రీశైల పర్వతం మీదకి వచ్చినప్పుడే ఒక కాపాలికుడు ఆయన యొక్క శిరస్సుని కోరుకున్నాడు. నేను అమ్మవారికి సమర్పించడానికి నాకు ఒక చక్రవర్తి శిరస్సన్నా కావాలి, మహాభక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగినటువంటి పరివ్రాజకుని శిరస్సన్నా కావాలి. చక్రవర్తి శిరస్సు సంపాదించలేను, మీరు శరీరము నేను కాదని తెలుసుకున్నవారు కాబట్టి మీ శిరస్సు నాకు ఇవ్వండి అని అడిగాడు. తప్పకుండా ఇస్తాను, శిష్యులు చుట్టూ ఉంటే అంగీకరించరు, వాళ్ళు రేపు పాతాళగంగలో స్నానానికి వెడతారు, వచ్చి నా శిరస్సు తీసుకోమన్నారు. శంకరాచార్యుల వారు ధ్యానంలో ఉండగా కాపాలికుడు కత్తి ఎత్తి శంకరుల యొక్క శిరస్సు తరగబోయాడు ఈ కొండ మీది. ఎందుకో గురువుగారికి ఏదో ప్రమాదం జరుగుతోందని శిష్యుడైన పద్మపాదాచార్యుల వారు పాతాళగంగలో స్నానం చేస్తూ గుర్తించారు. వెంటనే నృసింహస్వామిని స్తోత్రం చేశారు. పద్మపాదాచార్యుల వారే సింహస్వరూపాన్ని పొంది ఉపాసనా బలం చేత కత్తి శంకరాచార్యుల వారి మీద పడే లోపలే ఒక్క దూకున పాతాళగంగ నుంచి వచ్చి కత్తి ఎత్తిన కాపాలికుణ్ణి సంహరించి శంకర భగవత్పాదుల్ని కాపాడారు. శంకరాచార్యుల వారికి శ్రీశైల క్షేత్రానికి అంత గొప్ప సంబంధం. శంకరాచార్యుల వారు శ్రీశైలానికి సంబంధించినటువంటి అనేక రహస్యములను వెలుగులోకి తీసుకొచ్చింది ఆయనే. యోగతారావళి అని వారు ఒక స్తోత్రం చేశారు. అందులో మనసు యొక్క వైభవాన్ని వర్ణిస్తూ మనసుని లయం చేయడం, మనసుని స్థిరంగా నిలబెట్టడం అంత తేలిక కాదు. మీరు ఏ పని చేద్దామన్నా మనసు దాని మీద నిలబడకుండా జారిపోయి ఇంకొక విషయం మీదగా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోయేటటువంటి మనస్సు, చంచలమైన మనస్సు తనంత తానుగా స్థిరంగా నిలబడేది ఎక్కడ అంటే ఒక్క శ్రీశైల క్షేత్రంలోనే నిలబడుతుంది. అందుకే శ్రీశైల శృంగ కుహరీష కదోపలప్స్యే గాత్రం యదామబలతాః పరివేష్టయంతి అని ఇక్కడే అటువంటి ధ్యానసిద్ధి కలుగుతుంది అని శంకర భగవత్పాదులు నిర్ధారించారు. అటువంటి శంకర భగవత్పాదుల్ని లోకం ఏమని కీర్తిస్తుంది అంటే, దేవాలయంలో ఉండేటటువంటి శివలింగం అలాగే ఉంటుంది, అది కదిలి రాదు, కదిలించరు కూడా. కానీ శివలింగం స్థిరమూర్తిగా ఉంటే ఆయన పనుపున చరమూర్తిగా ఉత్సవమూర్తి అంటారు. ఆయనకి ప్రతినిధిగా స్వామి బయలుదేరి ఇక్కడికి వస్తాడు. ఇప్పుడు ఇక్కడ శివమూర్తి ఉన్నారు అంటే ఆయన ఒకటి, జ్యోతిర్లింగం ఒకటి కాదు. ఆయన బయటికి కదిలి రావాలనుకున్నాడు అనుకోండి, ఉత్సవమూర్తి అన్న పేరుతో బయలుదేరి వస్తాడు. తల్లి భ్రమరాంబ అక్కడ దేవాలయంలో విరాజమానురాలై ఉంటుంది. ఆ తల్లి కదిలి రావాలనుకుందనుకోండి, అదిగో అలా ఉత్సవమూర్తిగా కదిలి వస్తుంది. శంకరుడు కైలాస పర్వతం మీద స్థిరమూర్తిగా కూర్చుంటే ఆయన యొక్క ఉత్సవమూర్తి చరమూర్తి శంకరాచార్యుల వారు. అందుకే ఆయన అక్కడుంటే ఈయన ఇక్కడ ఈ భారతదేశం అంతా కూడా తిరుగాడారు. శంకరాచార్యుల వారిని గురించి ఒక మాట చెప్తారు, వారు పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాహార స్వరూపం. అందుకే వారు కన్నులు మూసుకుని ధ్యానం చేస్తే ఏ కదలిక లేకుండా శివుడుగా నిలబడతారు, అహం బ్రహ్మాస్మి అని. అదే శంకరాచార్యుల వారు కదిలి వెళ్ళారా, ఆయన నోటి వెంట అజ్ఞాన దాహకత్వమును కల్పించగలిగినటువంటి అద్భుతమైన ప్రబోధం వెలువడుతుంది. అప్పుడైన అమ్మవారి స్వరూపం, కదలికలన్నీ అమ్మవారు, కదలికలు ఆగిపోతే శివుడు, కదలికలతో అమ్మవారై కదలికలు లేకుండా ధ్యానంలో కూర్చోగలిగినటువంటి నిష్ఠాగరిష్ఠులు కనుక పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాహార స్వరూపంగా శంకర భగవత్పాదుల్ని వర్ణిస్తారు. శంకరులకు దేశికులు అని ఒక పేరు. అందుకే తోటకాచార్యుల వారు శంకరాచార్యుల వారి గురించి మాట్లాడుతూ భవశంకర దేశిక మే శరణం అంటారు. దేశికులు అన్న మాటకు అర్థం ఏమిటంటే దిశానిర్దేశము చేయువారు అని. అసలు మనిషి ఎలా ఉపాసన చెయ్యాలో, భక్తి అన్న మాటకు అర్థం ఏమిటో, ఎలా పూజ చెయ్యాలో, పూజామందిరం ఎలా ఉండాలో, ఏ ఏ మూర్తులు పూజ ఎందు ఉండాలో, పూజ చేసినప్పుడు కలిగే ఫలితం ఏమిటో, ఏ స్తోత్రం చెయ్యాలో, జ్ఞానం ఎలా కలుగుతుందో, యోగం ఎలా ఉంటుందో, వైరాగ్యం ఎందుకు వస్తుందో వారు చెప్పనటువంటి విషయం లేదు. వారు దిశ చూపించిన వారు కనుక వారికి దేశికులని పేరు. అలాగే భగవత్పాద అంటారు శంకరాచార్యుల వారిని. అందుకే శంకరుల గురించి చెప్తూ శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అంటారు. ఆయన శృతి అంటే వేదమునకు, స్మృతి అంటే ఋషులు శృతిని ఆధారం చేసుకొని తీసుకొచ్చినటువంటి స్మృతి గ్రంథములకు, శృతి స్మృతి ఎందు చెప్పబడినటువంటి వంశము, ఆ వంశానుచరితము చెప్పినటువంటి పురాణమునకు కూడా రాశీభూతమైనటువంటి గురుస్వరూపం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం. వారు అపారమైనటువంటి కరుణా సింధు. వీడు పనికి మాలిన వాడని, వీడు ఎందుకు పనికొస్తాడని ఎవ్వరినీ కూడా పక్కకి పెట్టేయడం శంకరాచార్యుల వారు ఎన్నడూ చెయ్యలేదు.
ప్రతివారు వృద్ధిలోకి రావాలి అని అందరికీ ప్రబోధం చేసినటువంటి మహాపురుషులు శంకరులు. అందుకే ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అటువంటి శంకరుల యొక్క పాదములు పట్టుకుంటే ఏమందుతుంది అంటే భగవంతుని యొక్క పాదములు అందుతాయి. ఆయన పాదములకు నమస్కరిస్తే, ఆయన పాదములు గట్టిగా పట్టుకుంటే భగవంతుని యొక్క పాదములు అందుతాయి. అందుకే సంప్రదాయంలో ఇప్పటికీ ఒక మాట చెప్తారు, బయట గురువు లేనటువంటి వారు గురువుగా ఎవరిని పెట్టుకోవాలి అంటే శంకరాచార్యుల వారిని గురువుగా పెట్టుకోవచ్చు అని చెప్తారు. అటువంటి అధికారం ఒక్క శంకర భగవత్పాదులకే.